పాము కొరల్లో ఉండే విషము కన్నా మనిషి యొక్క అసూయ చాలా ప్రమాదకరమైనది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు Saturday video. Early morning fruits market దగ్గరికి వెళ్తే ఫ్రూట్స్ కొంచెం రీజనబుల్ గా వస్తాయి కదా. సో మా వారు అయితే మార్నింగే లేచి ఫ్రూట్స్ అయితే తెచ్చేశారు. అబ్బో, ఫ్రూట్స్ బాగా మెయింటైన్ చేస్తున్నారు, బాగా డబ్బున్న వాళ్ళేమో అనుకుంటున్నారు కదా. డబ్బు ఉన్న వాళ్ళం కాదు, కానీ జాగ్రత్త మాత్రం చాలానే ఉంది ఎక్కువగా మా వారి దగ్గర. సిట్టింగ్ వర్క్, సిస్టమ్ వర్క్ అంటే ఓవర్ హీట్ అవుతుంది బాడీ, మీ అందరికీ తెలిసిందే కదా. కేర్ తీసుకోకుండా ఇలా ఫ్రూట్స్ లాంటివి ప్రిఫర్ చేయకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ వలన హాస్పిటల్ కి పెట్టే ఖర్చు ముందే జాగ్రత్త పడి ఫ్రూట్స్ కి ఖర్చు పెడితే సరిపోతుంది కదా. చాలా రోజుల క్రితం ఒక కొటేషన్ అయితే చదివాను, రుచిని నమ్ముకొని శరీరాన్ని పోషిస్తే ఆ తర్వాత ఆస్తులు అమ్ముకున్న ఆరోగ్యాన్ని మాత్రం తిరిగి తెచ్చుకోలేము. సరే, కానీ ఈ సీజన్ లో ఫస్ట్ మ్యాంగో టేస్ట్ చేశారా లేదా? స్టార్టింగ్ వచ్చేవి అంత టేస్ట్ ఉండవు కదా, పుల్ల పుల్లగా ఉంటాయి. నా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కోసం, నా ప్రశాంతత కోసం అయితే ఫ్రైడే సాటర్డే పూజ చేసుకుంటుంటాను. మొదట చెప్పినట్టు ఎవరి కంటి దిష్టి తగలకుండా ఉండాలి అంటే నేను చేసే పనుల్లో ఒకటి
ఇంటిని తుడిచే సమయంలో పిడికెడు రాళ్ళ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి తుడవటం కడవటం చేస్తుంటాను.
దీని వలన మన ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా కిల్ అయ్యి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.